సంబంధాలు ఉండవు. నాకు సంబంధాలన్నీ ప్రజలతోనే ఉంటాయి. ఆ ప్రజలతో మమేకమై ముందుకు వెళ్తా. ఖచ్చితంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి రాబోయే ఈ ఐదేళ్లలో అభివృద్ధి చేసి చూపించిన తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రజలు అతనైతేనే బాగుంటుంది, అతన్నే ఎన్నుకుందాం, సురేంద్రబాబుని ఎన్నుకుందాం అనే స్థాయికి నేను తీసుకెళ్తున్నా. ముఖ్యంగా అక్కడ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మనకి ఆ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో ఉన్న మన హనుమంతరాయ చౌదరి గారు నలభై సంవత్సరాల నుంచి ఆయన చాలా సీనియర్ పొలిటీషియను, చాలా తెలుగుదేశం పార్టీకి కూడా చాలా సేవలు చేశాడు. ఆయన ఎమ్మెల్యేగా కానీ రకరకాల పదవుల్లో సేవ చేశాడు, నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేశాడు. ఆయన ఆయన ఆశీస్సులతో నియోజకవర్గం ముందుకు తీసుకెళ్తాను. అలాగే గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఉమామహేశ్వర నాయుడు గారు పార్టీకి ఎనలేని అక్కడ ప్రతిష్ట ప్రతిష్ట తీసుకురావడానికి ప్రయత్నించారు. ఆయన కూడా సహకారంతో ముందుకు వెళ్తారని తెలియజేస్తారు.
సార్, మీరు గతంలో కూడా పలు పార్టీల్లో ఉన్నటువంటి సందర్భం, ఇలాంటి వెనుకబడిన ప్రాంతంలో మీరు గతంలో కాంట్రాక్టర్గా కూడా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో కళ్యాణదుర్గం, వెనుకబడిన కళ్యాణదుర్గం నియోజక అభివృద్ధికి ఏదైనా ఒక అజెండాతో ఉన్నారా మీరు?
ఖచ్చితంగా ఉన్నాం. అక్కడ మీరు ఒక బార్డర్ అంటున్నారు, ఇక్కడ కూడా కొడికొండ కూడా అనంతపూర్ జిల్లాకు ఒక బార్డరే. ఇప్పుడు అది ఎంత అభివృద్ధి అయిందో అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గం కూడా అలాగనే అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, అంతే పార్టీ శ్రేణులందరినీ ఎలా కలుపుకుంటారు? పార్టీ శ్రేణులకు మీరు మీరు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా వాళ్ళే నాకు ఆయుధం, వాళ్ళ వాళ్ళ సహకారంతోనే ముందుకు వెళ్తా. ఎప్పుడు వాళ్ళతోనే మమేకమైతే అక్కడ ఇల్లు కూడా కట్టుకుంటానా, అక్కడే ఉంటానా, వాళ్ళ దగ్గరే ఉంటానా. ఎందుకంటే నేను వాళ్ళకి ఏ అపోహ లేదు, నేను వాళ్ళతో ప్రత్యక్షంగా ఎప్పుడు కూడా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటానని తెలియజేస్తున్నాను.
మీరు కుల మతాలకు అతీతంగా అనేక సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి, అనంతపురం కావచ్చు, రంజాన్ మాసం కావచ్చు, లేకపోతే ఆ హిందుత్వానికి సంబంధించినటువంటి హిందువుల పండుగలు కావచ్చు, అనేక కార్యక్రమాలు చేస్తారు. అట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ కొనసాగుతాయి అక్కడ కూడా?
ఖచ్చితంగా కొనసాగుతాయి. ఇప్పుడు మేము ఇంతవరకు చేసింది పరోక్షంగా చేసాము, ప్రత్యక్షంగా చేస్తాం. అక్కడ అన్ని మతాలకి అన్ని కులాలకి అతీతంగా అందరినీ అభిమానించేటట్టు, అందరూ అభిమానం పొందేటట్టు చేస్తాం.
Right, thank you sir.